జరుగు. ఏడు భూపాలన్న. దా దా.
ఏమైందంటే కొంటామని ఈరోజు ఎత్తేసినారు.
ఆ? ఆ? ఆ?
వీళ్ళు కొనకుంటే ప్రతి రైతుకు ముప్పై వేలు మిగులుతుంది. కోత కూలి ఇరవై, పదివేలు ట్రాన్స్పోర్ట్.
ఆ. ఆ, జరుగుమా, జరుగు జరుగు.
జరగమ్మా జర. నమస్తే.
కొద్దిగా జరుగుమా, వెనకమ్మా, అట్లా జరుగు.
నాయకులు ఉన్నారు వారితో
లే లేకుంటే.
ఈరోజు చూసుకున్నట్లయితే ఉల్లి ధర లేకపోవడంతో రైతులంతా రోడ్డెక్కి ఆందోళన చేస్తున్నారు, ల్యాండ్ అంటున్నారు. పరిస్థితులు ఎట్లా ఉందంటారు? ఎట్లా ఉందంటారు?
ఇప్పుడు రైతులందరూ ఆందోళన చేయడం అనేది మొత్తం రైతులకు ఉల్లికి గిట్టుబాటు ధర లేదు. పన్నెండు వందలు అని చెప్తున్నారు తప్ప పన్నెండు వందలకి ఇంతవరకు ఎవరికి కూడా ఎవరు తీసుకోవడం లేదు. ఒక రోజు తీసుకున్నారు, మొత్తం అంతా కూడా హాలిడేస్ అనే ఉద్దేశంతో తీసుకోలేదు. ఈ రోజు చూస్తే మనం ఒక్కసారి చూస్తే దాంట్లో మూడు వందల తొమ్మిది రూపాయలు ఎనభై ఒక్క లాటు ఉండే క్వింటాలు ఉండేది క్వింటాకు మూడు వందల తొమ్మిది
ఎందుకంటే అంటే ప్రభుత్వం చెప్తుంది కదా పన్నెండు వందల రూపాయలకు మేము కొనుగోలు చేస్తున్నామని.
పన్నెండు కాదు. ఇప్పుడు ఈ రోజు చూస్తే దీంట్లో మొత్తం మూడు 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 వందల తొమ్మిది రూపాయలే. అంటే రైతులను ఒక విధంగా ఊరికే ప్రజలను రైతులను మభ్య పెట్టడానికి పన్నెండు వందలు అని చెప్పి మొత్తం టోటల్గా అధికారులు అందరూ కూడా ఏ రైతు దగ్గర కూడా ఏదో కన్న నీళ్లు తుడిచడానికి ఒక రోజు కొనేసి మొత్తం టోటల్గా ఈ రోజు నుంచి మొత్తం బంద్ చేశారు. రైట్, ఇప్పుడు అగ్రికల్చర్ ఆఫీసర్లు ఏం చెప్తున్నారు, మా దగ్గర పదహారు వేల క్వింటాలు స్టాక్ ఉందని. రైట్, ఓకే, మీరు పదహారు వేల క్వింటాలు తీసుకున్నారు, మీరెందుకు రైతులకు మా దగ్గర పదహారు వేల క్వింటాలు ఉంది, స్టాక్ ఉంది, అది మేము లిఫ్ట్ చేసేంత వరకు మీరు ఏ రైతు కూడా మార్కెట్ ఆడికి ఏం మా ఉల్లి తీసుకురావద్దు, అవి అయిపోతేనే ఒక రెండు మూడు రోజులు అయిపోతాయి, మీరు తీసుకురండి, మీకు మీకు.